పెట్టుకొని ప్రెసిడెన్షియల్లో మాత్రమే అన్నది కాదు అన్నగారు, ఎందుకైనా సరే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి అన్నగారు. మీరే గనక అసెంబ్లీలో ఉండి ఉంటే నా సామి రంగా నా డాష్ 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 గాళ్ళకి ఉండేది అన్నగారు. 100% గాయత్రి, నిజంగా ప్రజల ఆశీస్సులు దేవుడి బ్లెస్సింగ్స్ ఉంటే గనక అసెంబ్లీలో నేను గనక అడుగు పెడితే ఇటువంటి భాష మాట్లాడినప్పుడు కొడుకులను తోడికలు తోడికలు దిద్దును అక్కడనే. స్పీకర్ గారికి కూడా మైండ్ బ్లాంక్ అయ్యేలాగా మాట్లాడుదును. ఏం మాట్లాడతా అంటే ఏమింటాను స్పీకర్ గారు అందును. ఏం మాట్లాడతాను? ఎవరిని బెదిరించే మాటలు అవి? ప్రతిపక్షాలను బెదిరించే మాటలా? ప్రజాస్వామ్యాన్ని కూని చేసే మాటలా? మీడియాని అణిచివేసే మాటలా? ఏం మాటలు మాట్లాడుతున్నారని నిలదీసేటోడిని అక్కడ. సభా మర్యాదలు లేకుండా రాచరిక పోకటలకు పోయినట్టు, పటేళ్ల రాజ్యం అన్నట్టు. పటేళ్ల రాజ్యమా ఇది? దొరల రాజ్యమా ఇది? దొంగల రాజ్యమా? గూండాల రాజ్యమా? అంటే ఓట్ల ద్వారా రౌడీ రాజకీయాన్ని ఇక్కడ తీసుకొచ్చింలా? ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజల దగ్గరికి పోయి ఓట్లు వేయమని అడిగి వేసిన ఓటుకి విలువ లేకుండా చట్టసభల్లో కూర్చొని రౌడీయిజం, గుండాయిజం చేయడమా ఇది? ఖచ్చితంగా నిలదీసేటోన్ని. కిక్కురు మనకుంటున్నారు నిన్న, ఎవ్వరు మాట్లాడతలేరు. బయటకు వచ్చి revanth reddy గారి భాష మంచిగా లేదు, revanth reddy గారు మంచిగా మాట్లాడలేదు, revanth reddy గారి భాష సభ్య సమాజానికి సిగ్గు అని బయటకు వచ్చి మాట్లాడతాను. ముందు అక్కడ మీరు స్పీకర్ గారిని కడిగి పారేయనుండిరి. ఏం స్పీకర్ గారు ఈ మాటలా మీరు మాట్లాడేది? మైక్ ఎందుకు కట్ చేయలే? ఏం కథ ఇది? మరీ దారుణంగా అత్యంత జుగుప్సాకరంగా మాట్లాడింది నిన్న.